ఓం నారాయణ స్వాహ. మాధవాయ స్వాహ. మరొకసారి ఓం మాధవాయ స్వాహ. కింద ఇవ్వండి. గోవిందాయ నమః. గోవిందాయ నమః. కింద గోవిందాయ నమః. గోవిందాయ నమో నమః. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అధోక్షజాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరే నమః. శ్రీకృష్ణాయ పరబ్రహ్మణే నమో నమః. కొన్ని అక్షతలు తీసుకోండి. ఉత్తిష్టో భూతనాచ ఏ భూతే భయంకర బ్రహ్మకర్మ సమాంతే ఇతకే. ఉత్తిష్టో భూతనాచ ఏ భూతే భయంకర బ్రహ్మకర్మ సమాంతే. ఓం మహారాజాయ ప్రవర్తమానేన అద్య బ్రహ్మణ శ్వేతపరకల్పే భరతఖండే భరతవాసరే శుభవాసరే శుభకరణే ఏవం గుణ విశిష్టాయాం శుభతిథౌ. కొంచెం పసుపు కుంకుమ చేయండి. శ్రీమన్మహారాజాయ ఆవాహయామి. ఆసనం కృత్వా శ్రీమన్మహా బాలబ్రహ్మ ఆవాహన గంధోపేతం చందనోపేతం చందనం ధారయామి. తిప్పండి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువమింద్రశ్చ రాష్ట్రాం ధ్రువం. అద కంకణ బంధన శుద్ధోదక స్నానం తీసుకోండి. నీళ్ళు పోయండి ఇక్కడ. గంగే చ యమునే చైవ కృష్ణా గోదావరి నర్మదా సింధు కావేరి జలాస్మిన్ సన్నిధిం కురు. కంకణ బంధన శుద్ధోదక స్నానం సమర్పయామి. అద గంగాజలం ప్రదీయతాం. పసుపేయండి. అచ్యుత ప్రేరతః గంధద్వారాం సగష్ణి ఈశ్వరీ నమః. కంకణ బంధన కుంకుమం ధారయామి. కుంకుమ బంధన నీరాజనం కృత్వా అద భక్తాధిపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే యుగధారిణే నమో నమః. కంకణ బంధన ధూపం దర్శయామి. ఒక నక్షత్రం నమస్కారం చేసుకోండి. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ రాజదానవేంద్రో మహాబలాం రక్ష మాం చరమాచ రక్షాం ధారయామి. శుభముహూర్తే సావధానం శుభలగ్నే సావధానః ఆపదాపహర్తారం అవధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అద రక్షాం ధారయామి. అద కంకణ బంధన నీరాజనం కృత్వా. మీరు బొట్టు పెట్టి కంకణం కట్టండి. అయ్యా, కమిటీ మెంబర్స్ ఒకరి కడతా, తర్వాత అందరూ మీరు చేసుకోవాలి. ఎవరైతే కంకణాలు కట్టుకుంటారో 11 రోజులు నిష్ఠతో ఉండాలి. చెంబు కట్టండి. మహాబలాం అంటావు కదా?
కంకణ బంధన.
కాదు, ఈ బెంచ్ ఉంటా కొడుకుంటారా మీరు అంతా?
దానికి దాని మరి కమిటీ మెంబర్స్ మాల
చెప్తా. రైట్, చెంబు కంకణం కట్టండి.
భయపడుతున్నా.
రైట్, చెంబు కంకణం కట్టండి.
భయపడుతున్నా.
ఓం కలిశీ గోత్రం నాండ్రం నమర్థం పెద్దల పేరు గోపి నాన్న కీర్తిశేషులు మా చెప్పాలి, పేరు చెప్పాలి. నాన్న పేరు చెప్పాలి, నాన్న పేరు చెప్పాలి. కీర్తిశేషులు మాసప్పనాదిశ్యానాం తద్భవతి. గోప్యమాదిశ్యానాం పుత్రాణాం వెంకటరమణాదిశ్యానాం అలవేలునాదిశ్యానాం నరసింహనాదిశ్యానాం.